ఇంట్లోనే స్పైసీగా మటన్ బిర్యానీ చేసేద్దాం. ఈ వీకెండ్ మీరు కూడా మటన్ బిర్యానీతో ఎంజాయ్ చేయండి. ఫ్యామిలీకి మటన్ బిర్యానీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనకి ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, మటన్ బిర్యానీ చేయండి మేడం అనేసి. సో తమ్ముడు, ఇది నీకోసమే. మీరు కన్నా నాకు దగ్గరలో ఉండున్నట్లయితే కన్ఫామ్గా మీకు ఈ బిర్యానీ అనేది పంపేదాన్ని. బట్ అది పాసిబుల్ అవ్వలేదు, అందుకనే రెసిపీ మీకు షేర్ చేస్తున్నా. కన్ఫామ్గా ట్రై చేయి, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయి బ్రో. సో మీకు ఇంకా ఏమైనా రెసిపీలు కావాలి అంటే ఈ ఛానల్లో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అప్లోడ్ చేస్తా. సో చూసారా, మటన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న మటన్ని మ్యారినేట్ చేసుకుంటున్నాను. తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని, తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, 2 దాల్చిన చెక్కలు, 2 ఇలాచీలు క్రష్ చేసి వేయండి. 2 బ్లాక్ ఇలాచీలు వేయండి, బ్లాక్ కార్డమన్, 2 జావిత్రి అది కూడా స్మాష్ చేసి వేయండి. 4-5 లవంగాలు, ఒక జాజికాయ, ఆ జాజికాయని పౌడర్ చేసి వేయండి, పీసెస్కి బాగా పడుతుంది, ఆ ఫ్లేవర్ అనేది బిర్యానీలో తెలుస్తుంది మనకి. సో ఒకసారి అలా మిక్స్ చేసి అందులోనే ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, 1 to 2 spoons, మీరు స్పైసెస్ బాగా తింటారు అంటే 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి, లేదు తక్కువ తింటామా అంటే 1.5 స్పూన్ సరిపోతుంది. ధనియాల పౌడరు 1 స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడరు 1 స్పూను, బిర్యానీ మసాలా 1 స్పూను. బిర్యానీ మసాలా రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, మీరు వెళ్ళి ఆ రెసిపీ చెక్అవుట్ చేయండి. మీకు నచ్చింది అంటే ఆ బిర్యానీ మసాలాని ఇక్కడ కూడా యూజ్ చేయండి, లేదా బయట కొన్న బిర్యానీ మసాలా యూస్ చేసుకోండి. బట్ నేనైతే నా ఛానల్లో ఉన్న బిర్యానీ మసాలా యూస్ చేసుకున్నాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్లైస్ నిమ్మకాయని, ఇంట్లో పెరుగుంటే పెరుగు లేదా మజ్జిగ 1 కప్పు యాడ్ చేసుకోండి. అందులోనే 4 చీల్చిన పచ్చిమిరపకాయలు యాడ్ చేయండి. 2 స్పూన్లు ఆయిల్ కూడా, ఆయిల్ ఉంటే ఆయిల్ లేదా నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి బాగా మసాజ్ చేసేయండి. మసాజ్ చేసిన మటన్ని కొద్దిసేపు అలా పడుకోబెడదాము. మీరు రేపు బిర్యానీ చేస్తారంటే ముందు రోజైనా చేసుకోవచ్చు, లేదా బిర్యానీ చేసే 2 అవర్స్ ముందైనా సరే మటన్ ఇలా మ్యారినేట్ చేసి పడుకోబెట్టేసేయండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో నేను హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్, బిర్యానీ రైస్ తీసుకున్నాను. అదే అండి బాస్మతి రైస్. ఈ బాస్మతి రైస్ని ఒక బిర్యానీ చేసే 1 అవర్ ముందు గంట సేపు నానబెట్టండి.
లేదు నాకు అంత టైం లేదు అంటే అరగంట సేపు అయినా నానబెట్టేసుకోండి. నానబెట్టుకుని వాటిని పక్కన పెట్టి ఒక 3 ఆనియన్స్ తీసుకోండి, మీడియం సైజ్ ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకోండి. ఒక ఆనియన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని 4 పచ్చిమిర్చిని 2 స్లైసెస్గా వచ్చేటట్లు కట్ చేయండి. కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక 2 స్పూన్లు నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసి వేడవనివ్వండి. చూస్తున్నారు ఛానల్ బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. మీకు ఏం రెసిపీస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ రెసిపీలు అప్లోడ్ చేస్తాను. నేను మ్యాక్సిమం త్వరగా పెట్టడానికే ట్రై చేస్తాను. సో మీరు ఏం రెసిపీలు కావాలనేది మాత్రమే నాకు కామెంట్లో చెప్పండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా చెప్పండి. ఇంకా బాగా చెయ్యొచ్చు అనేది కూడా లైక్ చేసి కామెంట్లో కన్ఫర్మ్గా చెప్పండి. సో చూసారా, నాకు ఆయిల్ వేడైపోయింది. వేడైన దాంట్లోనే మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటున్నాను. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, 2 ఆనియన్స్ ఏమైతే ఉన్నాయో మొత్తం యాడ్ చేసుకోండి ఇందులోనే. ఇవి ఏంటంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకోండి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత త్వరగా మనకి ఫ్రై అవ్వాలి అంటే దానికి కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. పైన సాల్ట్ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. హై ఫ్లేమ్ పెట్టకండి, త్వరగా మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా కొద్దిసేపు అలా ఫ్రై చేయండి. చూసారా, నేను కూడా సాల్ట్ యాడ్ చేసా. చాలా వరకు అందరూ చేసేదే ఇది. ఆనియన్స్ ఫ్రై చేయాలి అంటే ముందు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటారు, సో that త్వరగా ఫ్రై అయిపోతాయి అనేసి. సో చూసారా, నాకు ఆల్మోస్ట్ ఆనియన్ రెడీ అయిపోయింది. సో గోల్డెన్ ఫ్రై వచ్చిన తర్వాత ఈ ఆనియన్ని టిష్యూ ఉన్న ఒక పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే వెళ్తుంది. అదే కడాయిలో ఒక స్పూను జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్ యాడ్ చేసుకున్నా. ఈ ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి అనే టైంలో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. హాఫ్ యాడ్ చేయండి, హాఫ్ తర్వాత బిర్యానీకి యూజ్ చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయ్యాయి. చూసారా, నిద్రపోతున్న మటన్ని చిన్నగా లేపుతున్నాను. సో ఇలా మటన్ని తీసి పెట్టేసి ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి హై ఫ్లేమ్ పెట్టి హై ఫ్లేమ్లోనే 10 నిమిషాల పాటు కదలకుండా దాన్ని అలా వదిలేసేయండి. ఈ గ్యాప్లో మనం హాఫ్ లీటర్ వాటర్ తీసుకుందాం. హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని ఒక పక్కన పెట్టేసి దాన్ని కూడా బాగా వాటర్ మరిగించుకుందాం. ఆ వాటర్ ఏమైతే మరిగిన వాటర్ ఉన్నాయో అవి మనం ఈ మటన్లో యాడ్ చేద్దాం. సో బాగా మరగపెట్టుకోండి. గుర్తుంచుకోండి, వేడి వాటర్ మాత్రమే, వేడి నీళ్ళు మాత్రమే మనం యాడ్ చేద్దాం. నిద్రపోతున్న మటన్ ఉంది కదా, దాన్ని లేపాలి. సో లేపాలంటే వేడి వేడి నీళ్ళు పోస్తే త్వరగా లేస్తుంది.
ఇది చూసారా, ఇప్పుడు ఈ హాట్ వాటర్ మనం యాడ్ చేయటం వల్ల ఏమవుతుందంటే పీస్ అనేది బాగా సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట. సో ఆ సాఫ్ట్నెస్ కోసం మనం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటాం. చూసారా, ఇందులో మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసాయి. సో ఈ టైంలోనే మనం కాచుకున్న వాటర్ ఏమైతే ఉన్నాయో ఈ వాటర్ అంతా ఒక గ్లాస్తో అలా అలా యాడ్ చేసేద్దాం. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 20 మినిట్స్ మనం కదిలించకుండా దాన్ని లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేసేయండి. సో ఈ గ్యాప్లో బిర్యానీ రైస్కి వాటర్ మరిగిపోయాయి. నాకు 1.5 లీటర్ వాటర్ తీసుకొని మరిగించుకున్నాం. మరిగిపోయిన వాటర్లోనే ఈ బిర్యానీ ఆకులు, స్టార్ అనాస, ఇలాచీలు, జావిత్రి, సాహీ జీరా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చీల్చిన పచ్చిమిరపకాయలు, లవంగాలు యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్. ఒకసారి మీరు వాటర్ చెక్ చేసుకోండి, టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయింది అంటే ఓకే, లేదా ఇంకొంచెం యాడ్ చేయండి. అందులోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేశాను. సో చూసారా, బాగా మరిగాయి కదా వాటరు. ఇందులోనే మనం నానబెట్టుకున్న రైస్ ఏమైతే ఉందో ఆ రైస్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, విరగకుండా యాడ్ చేసుకోండి. యాడ్ చేసేటప్పుడు యాడ్ చేసి మూత పెట్టేసేసేయండి. 5 మినిట్స్లో మనకి రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చూసారా, నాకు రెడీ అయిపోయింది. రైస్ ఎప్పుడు కూడా 100% కుక్ చేయకండి, 80% కుక్ అయిన తర్వాత తీసేసేయండి. మిగతా 20% బాయిల్ మనకి దమ్ అయ్యేటప్పుడు కుక్ అయిపోతుంది. సో ఈ బాయిల్ అయిన రైస్ని నేను ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఒక బౌల్లోకి. చూసారా, 20 మినిట్స్కి మన మటన్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద 10 మినిట్స్, తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 20 minutes, half an hour overall mutton పీస్కి సరిపోయింది. నిద్ర లేచిందండి. సో ఒకసారి ఒక పీస్ని పట్టుకొని చెక్ చేయండి. మీకు ఇంకా ఉడకలేదు అంటే ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టేసి కుక్ చేయండి. ఈ వాటర్ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఇంకిపోతాయి, ఎవాపరేట్ అయిపోతాయి. ఎవాపరేట్ అయిపోయినప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఈ మటన్ మీద వేసేద్దాం. వేసేసి దాని మీదే మన దగ్గర ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సాఫ్రాన్ వాటరు, అలాగే నెయ్యి, అవి 4 పైన యాడ్ చేసేసుకుందాం. సో యాడ్ చేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి దమ్ పెట్టి వదిలేద్దాం. మనకి అడుగంటిద్ది అన్న భయం ఏమైనా ఉంటే మీకు మన దగ్గర దోశలు వేసే ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ కింద పెట్టేసి దాని మీద ఈ బిర్యానీ పాట్ పెట్టేసి 15 నిమిషాలు గాలి పోకుండా ఏదైనా వస్తువుని గాలి పోకుండా ఉంచేసేయండి దాని మీద. సో ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసేసేయండి. సో ఆల్మోస్ట్ మనకి బిర్యానీ రెడీ అయిపోయింది ఇంకా. సో ఈ వీకెండ్ మీ ఫ్యామిలీతో మీరు కూడా మటన్ బిర్యానీ ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేశాను. So thank you for watching. Please subscribe. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do like, share and comment. Thank you for watching. Bye bye. See you in next vlog.